చెప్పింది చూపిస్తానండి, చూపించాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు. కొందరి పాపములు తేటగా బయలుపడి బయటపడవు అనుకోకండి. కొంతమంది ఎలా ఉంటారంటే, నేను చేసేది ఎవరు చూడట్లేదు, ప్రాబ్లం ఏమీ లేదనుకుంటున్నాడు. యేసు ప్రభు చెప్పాడు, రహస్యమేదైనను బయలు పడకపోదు. నేను రహస్యంగా చేస్తున్నాను, ఎవడికి తెలియదు, నా టాలెంట్ ఎవడికి తెలియదు, నేను చేసేది మూడో కంటికి తెలియదు. ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దమ్మా, ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. రహస్యం ఏదైనను నేను చేసిన తప్పు బయటపడలేదు అని నువ్వంటే దానికి కారణం చెప్తాను విను. దేవుడు మొదటి తప్పుకే నిన్ను బయటపెట్టి నిన్ను అవమానించడు. ఎందుకంటే ఆయన ప్రేమమయుడు కదా, కడుపులో దాచుకుంటాడు, మారతావేమో అని చూస్తాడు. ఆ కారణం చేత నువ్వు మొదటి తప్పు చేసినా బయటపడలేదు, రెండోసారి తప్పు చేసినా బయటపడలేదు. అది కూడా దేవుని ప్రేమే. పది మందిలో అవమానించటం ఇష్టం లేక ఆయన దాన్ని బయటికి తీసుకురాలేదు. ఇదే అలవాటైతే బాహాటంగా నీ చెంగులు నీ ముఖమున మీదకి ఎత్తుతున్నా అంటాడు ఇశ్రాయేలీల్ని. అంటే బహిరంగంగా అవమానిస్తానన్నాడు. ఖచ్చితంగా నీ తప్పు బయటకు వస్తుంది. రహస్యమేదైనను బయలుపడకపోదు. ఒకసారి పాపం చేస్తే బయటపడలేదంటే దేవుని కృప వలన నిన్ను వదిలేశాడు, అది మారతావని. ఆయన దీర్ఘశాంతం మారు మనసు పొందడానికి నిన్ను ప్రేరేపించుతున్నదని ఎర్రగటం లేదు నువ్వు. ఆయన దీర్ఘశాంతం ఎందుకు శాంతంగా ఉన్నాడంటే నువ్వు మారాలి, మారాలి, మారాలి అని. దేవుడు బయట పెట్టలేదు కనుక ధైర్యం వచ్చిందా? ధైర్యం వచ్చిందా? అయితే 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 చూసుకో, ఈ మాట చూసుకో. ఏమంటున్నాడు? కొందరి పాపములు తేటగా బయలుపడితే ఒకసారి వచ్చింది, టైం వస్తుంది, అవమానం, అందరిలో అవమానం, తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి. న్యాయపు తీర్పునకు ముందుగా అంటే నువ్వు వెళ్ళడానికి ముందే ఏం వెళుతున్నాయి? ఏమంటే కోర్టులో జడ్జి దగ్గర ఈరోజు హియరింగ్ ఉంది అంటాం, జడ్జిమెంట్ ఉంది. నీకంటే ముందు నువ్వు చేసిన పాపాల చిట్టా వెళుతుంది అక్కడికి. అది పోస్ట్ మార్టం రిపోర్టో, లేదంటే ఫోర్నిక్స్ వాళ్ళ రిపోర్టో, లేదంటే నీ ఫోటోలో నీ వీడియోలో ముందు ఎవిడెన్స్లన్నీ ఏమండి జడ్జి గారి టేబుల్ మీదకి వెళ్ళాయనుకోండి, అయిపోయినట్టే నువ్వు. దేవుడు ముందుగా నువ్వు నీ ముందు ఏం వెళితే నేను చెబుతున్నాడు? పాపములు నీకంటే ముందుగా నీ పాపాలు రుజువులతో సహా నీ ముందు వెళుతున్నాయట. కొందరి పాపములు తేటగా బయలుపడి వారు న్యాయపు తీర్పునకు ముందుగా నడుచున్నవి, మరికొందరి పాపాలు సెక్యూరిటీ వెనకాల ముందు వెనక ఏంటయ్యా సెక్యూరిటీ అంటే పాపాలు వెంటబడతాయి, వెంటొస్తాయి, వెంట రానిది ఏదీ లేదు, వెంట ఏది తీసుకెళ్ళిపోలేము అంటారు కదా. అవును, ఇక్కడ సంపాదించిన ఆస్తులేం తీసుకెళ్ళవు, ఇక్కడ సంపాదించిన బంగారం తీసుకెళ్ళవు, ఇక్కడ సంపాదించిన ఇల్లు తీసుకెళ్ళవు, ఇక్కడ సంపాదించింది ఏం తీసుకెళ్ళవు. కానీ ఒకటి నువ్వు వద్దన్నా వచ్చేస్తుంది. ఏంటది? పాపములు వారి వెంట. అది నీ ఆస్తి, అదే నీ ఆస్తి. జాగ్రత్త, మనం చేసింది ఇక్కడ బయటపడకపోయినా అక్కడ నిన్ను అవమానం, పాతాళం పాలు, అగ్నిపాలు, అగ్నిపాలు చేస్తున్నది. వద్దు ప్రియమైన దేవుని పిల్లలారా, ఏముందండి శరీరం ఎన్నాళ్ళు ఉంటుందండి? కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే జీవితం కదండి. ఎంతమందిని చూడడం లేదు, చిన్న పిల్లలు హార్ట్ అటాక్తో చచ్చిపోతున్నారండి, ప్రమాదాల్లో ఈ యువత చనిపోతున్నారండి. మరణం ఎప్పుడు వస్తుందో, ఎవరిని మింగుతుందో తెలియటం లేదండి. అది మనల్ని ఎప్పుడు కబళిస్తుందో తెలియదండి. చనిపోయే లోపు పరిశుద్ధత, పవిత్రత మనకు రాలేదో. పన్నెండు పద్నాలుగు హెబ్రీలో అంటాడు, హెబ్రీ పన్నెండు పద్నాలుగు, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. గుర్తుపెట్టుకో, పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడ్డు. కనుక జాగ్రత్త, గుర్తుపెట్టుకోండి. మనం ఎంతకాలం బ్రతుకుతాం? పన్నెండు పద్నాలుగు ఎంతకాలం బ్రతుకుతాం? ఎంతకాలం బ్రతుకుతాం? కాలం ముగిసేలోపు, మన కన్ను మూసేలోపు మన పవిత్రంగానే వెళ్ళాలి, దేవుడికి ఇష్టలుగానే వెళ్ళాలి. మీరు అనుకుంటున్నదే ఎందులో ఆనందం లేదండి, ఇది ఎందులోనూ సంతోషం లేదండి. ఇప్పుడు ఇది సంతోషం సంతోషం అనుకుంటున్నారు కదా, ఒక మాట చెప్పనా మీకు? చిన్నపిల్లలకు చాక్లెట్ అంటే చాలా ఇష్టం.